అందరికీ నమస్తే అండి. మన రాజ్యాంగం చాలా గొప్పది. సో రాజ్యాంగం అందరికీ కూడా స్వేచ్ఛనిస్తుంది, అందరికీ కూడా హక్కులు ఇస్తుంది. కానీ దానికి కొంత హద్దులు నిర్ణయిస్తుంది అనమాట. దానికి కొన్ని రూల్స్ పెడుతుంది. సో మన వ్యవస్థలు కూడా అంతే. సో వ్యవస్థలు, రాజ్యాంగము, రూల్స్ ఇవన్నీ వాడుకొని ఎవరైనా సరే మన దేశంలో రాజకీయ పార్టీ పెట్టొచ్చు, జనంలోకి వెళ్ళొచ్చు, కంటెస్ట్ చేయొచ్చు, గెలవచ్చు, ఓడిపోవచ్చు, ఏదైనా. సో వాళ్ళకి తగినంత గుర్తింపు, గౌరవం అన్నీ ఉంటాయి. అయితే ఈరోజు ఇందాక ఒక ప్రెస్ నోట్ మేబీ మీరు వినే ఉంటారు, ఒక వార్త. భారతదేశంలో 334 రాజకీయ పార్టీల గుర్తింపును అసలు పార్టీలనే ఎన్నికల కమిషన్ రద్దు చేసింది. 334 పార్టీలు. దానికి కారణం ఏంటంటే, మొత్తం మీద మన దేశంలో 2854 రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి మన దేశంలో, యాజ్ పర్ ఈసీ రికార్డ్స్, ఎన్నికల కమిషన్ రికార్డ్స్ ప్రకారం. వీళ్ళల్లో ఒక 334 పార్టీలు గడిచిన 6 ఏళ్లుగా ఒక్క ఎన్నికలో కూడా పోటీ చేయలేదు. ప్లస్ ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కానీ, గుర్తింపును కానీ, పార్టీ అధ్యక్షుడు ఎవరు, కార్యనిర్వాహక వర్గం ఏమిటి, కార్యాచరణ ఏంటి, I mean వాళ్ళ స్ట్రక్చర్ ఏంటి, ఇదేది కూడా ఈసీకి సబ్మిట్ చేయట్లేదు. అసలు ఈసీకి అందుబాటులో ఉండట్లేదు. కాబట్టి ఈ పార్టీల గుర్తింపును రద్దు చేశారు. సో రాజకీయ పార్టీలు పెట్టడం చాలా ఈజీ. ఎంతసేపు ఈసీకి ఒక ఆన్లైన్లో ఒక దరఖాస్తు తెచ్చే చాలు, వచ్చేస్తుంది. పార్టీ ఆవిర్భావం ఎంత సులువో ఆ పార్టీని నిలబెట్టడం, ఆ పార్టీని గుర్తించేలా చేసుకోవడం, ఆ పార్టీని రిజిస్టర్ చేసుకోవడం, ఆ పార్టీని గుర్తించేలా చేసుకోవడం, ఆ పార్టీకి శాశ్వత రాజకీయ గుర్తు, ఎన్నికల గుర్తు తీసుకురావడం, ఇవన్నీ కూడా చాలా కష్టం. దీనికి ఎక్కడికక్కడ కొన్ని హద్దులు ఉన్నాయి, ఎక్కడికక్కడ కొన్ని రూల్స్ ఉన్నాయి. సో అది దీనిలో ఇప్పుడు ఈరోజు ఈసీ ప్రకటించిన ఇదేంటంటే, cleaning up the electoral system, ECI delists 334 RUPPs, registered unrecognised political parties అనమాట. Political parties in the country are registered with the ECI under the provisions of section 29A of Representation of the People Act 1951. At present, there are 6 national parties, 67 state parties and 2,854 registered unrecognized political parties registered with ECI. Guidelines for the registration of political parties mention that if the party does not contest elections continuously for 6 years, the party shall be taken off the list of registered parties. ఇది ఈ రూల్ ప్రకారం 6 సంవత్సరాలుగా వాళ్ళు ఏ ఎన్నికలో కూడా పోటీ చేయకపోతే వాళ్ళని గుర్తింపు రద్దు చేస్తారు, ఆ పార్టీని రిజిస్ట్రేషన్ నుంచి రద్దు చేస్తారు. In addition, as per section 29A of RP Act 1951, parties at the time of their registration have to give details like name, address, office bearers, etc. And any change has to be communicated to the commission without delay. Earlier in June 2024, ECI had directed the CEOs of states and UTs conduct verification enquiries of 345 RUPPs regarding compliance with above conditions. అది సో జూన్ నెలలో ఈసీకి వచ్చిన కొన్ని ఫిర్యాదుల ఆధారంగా ఈసీ ఏం చేసిందంటే దేశవ్యాప్తంగా 345 రాజకీయ పార్టీల యొక్క అసలు ఆ పార్టీలు ఉన్నాయా లేదా, కార్యాలయాలు ఉన్నాయా లేదా, వాళ్ళ ఉన్నారా లేదా, ఆ పార్టీల వ్యవహారం ఏంటి, ఇదంతా కూడా వెరిఫై చేయండి అని చెప్తే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మేరకు 334 పార్టీలను రద్దు చేశారనమాట. Thereafter basis on the reports of the CEOs 334 RUPPs out of the total 345 RUPPs have been found not complying with the above conditions. The remaining cases have been referred back to the CEOs verifications. So అందుకని డిలీట్ చేశారు. మన రాష్ట్రంలో కూడా కొన్ని పార్టీలు ఉన్నాయి. మీకు విషయం తెలుసా? ఆయన ఎవరు, జడా శ్రవణ్ కుమార్ గారికి ఒక పార్టీ ఉంది. అండ్ ఆయన జేడి లక్ష్మీనారాయణ గారికి ఒక పార్టీ ఉంది. అండ్ రామచంద్ర యాదవ్ గారికి ఒక పార్టీ ఉంది. అండ్ శివకుమార్ గారికి ఒక పార్టీ ఉంది. ఇలా మన రాష్ట్రంలో చాలా పార్టీలు ఉన్నాయి. మనందరికీ కూడా ఏదో TDP, Janasena, BJP, Congress, YCP ఇటువంటి ఈ 6-7 పార్టీలే కనిపిస్తాయి లైన్లో. కానీ మన రాష్ట్రంలో మరో 20 రాజకీయ పార్టీలు ఉన్నాయి. మీడియాలో కనిపించవు, వినిపించవు. సో ఇక్కడ అదే సమస్య అన్నమాట. సాధారణంగా పార్టీలు కొంతమంది పెడతారు. ఇప్పుడు ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, లేదా రకరకాల సంఘాలు ఎలా పెడతారో కొంతమంది పార్టీలను కూడా అలాగే ఇమీడియట్గా పెట్టేస్తారు. పార్టీలు పెట్టింది ఏదో జనంలోకి వెళ్ళడానికో రాజకీయం చేయడానికో కాకుండా కొన్ని పార్టీలని, అంటే కొన్ని పార్టీలను దెబ్బ కొట్టడానికో, కొన్ని పార్టీలు వ్యూహంలో భాగంగానో ఇలా పెడుతుంటారనమాట. సో ఈ 334 పార్టీలను రద్దు చేయడం అయితే భావ్యమే. మన రాష్ట్రంలో కూడా కొన్ని పార్టీలు త్వరలోనే రద్దు అవబోతున్నాయి. Thank you.